పట్టు చెయ్యే పట్టు, చిన్నదాని చెంగే పట్టు, నన్ను నెల దాచి పెట్టు ఓ బుల్లోడా.
బెండకాయలు కిలో ఎంత?
నలభై రూపాయలమ్మా.
కట్టు కట్టు చీరే కట్టు, ఒంటె చూపు దూరేటట్టు, నోరు కాస్త ఊరేటట్టు.
పది రూపాయలు ఇవ్వండి.
ఇటే వస్తుంది. చెప్పండి, ఏం కావాలి?
ములక్కాళ్ళు ఫ్రెష్గా ఉన్నాయా?
ములక్కాళ్ళు ములక్కాళ్ళేగా. ఇదిగో చూసారా, బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో.
వంకాయలు ఎంత అండి?
వంకాయల వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా. మీరు చెప్పండి, ఎన్ని ములక్కాయలు కావాలి?
ఓ పది ములక్కాళ్ళు బాబు.
ఇదిగో ఇప్పుడే ఇస్తాను.
ఈ టమాటాలు ఎంత?
టమాటాలు తక్కువేనండి. అసలు మీరు ఇంత ఎండలో ఎందుకు బయటకు వస్తారు? మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, నేను డోర్ డెలివరీ చేస్తాను.
పర్వాలేదు బాబు, నేను ఎల్బీ నగర్ లోనే ఉంటాను. అవసరమైతే నేను వచ్చి కొనుక్కుంటాను.
మీరు ఎల్బీ నగర్ లోనే ఉంటారా? ఓహో.
రేయ్ చూసావా, కస్టమర్లను సూపర్ గా పికప్ చేస్తున్నాడు కదా.
అవునన్నా.
నేను ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోరుగా.
చెప్పు బాబు, ఏమిటి?
మీ శారీ, ఆ మ్యాచింగ్ బ్లౌజ్, ఓహో సూపర్. అందులోనూ ఆ కిటికీల జాకెట్ ఉందే, ఓహో సూపర్, బాగా మెయింటైన్ చేస్తున్నారు.
Thanks.
ఆ టమాటాలు ఏమన్నా చూసారా? రండి, ఎంత పెద్ద టమాటాను చూసారా? తీసుకోండి తీసుకోండి. మీ సంచి ఉండి సంచి ఉండి.
సరే, మొత్తం ఎంతైంది బాబు?
అయ్యో, మన మధ్య లెక్కలేంటంటే నేను తర్వాత తీసుకుంటానులేండి.
ఇది ఇదిగో వద్దు, అప్పు ప్రేమలకు ముప్పు.
అయ్యో, అయితే వెంటనే ఇచ్చేయండి. మీ ప్రేమ నాకెప్పుడూ కావాలి.
అవును, మీ అమ్మాయి సీనియర్ ఇంటర్గా చదివేది?
అవునన్నా.
సాయంత్రం పాటు వీటి దగ్గర ట్యూషన్ పంపించరా, బాగా పికప్ చేస్తాడు.
హలో.
ఏయ్, ఏంటి ఫస్ట్ రింగ్ లోనే ఫోన్ తీసావు?
ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది, ఎవరూ లేరు అందుకే తీసా.
ఏంటి ఇంట్లో ఎవ్వరు లేరా?
పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికెళ్లారు, ఉదయానే వస్తారు.
మేక ఒంటరిగా ఉందా?
ఇవాళ ఏమైంది ఇతనికి? ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. హలో.
హలో, ఏయ్ గాయు, నేనే. ఏంటి ఫోన్ తీయడానికి ఎంతసేపు?
నిద్రపోతున్నానబ్బా.
ఏంటి నిద్రపోతున్నావా? ఏయ్, అబద్ధం చెప్తున్నావు కదా, జెమినీ మ్యూజిక్ లో కమల్ పాట చూస్తున్నావు.
ఏయ్, నీ జెమినీ మ్యూజిక్ లో పాట చూస్తున్నానని నీకెలా తెలిసింది?
మీ ఇంటి టీవీని ఎదురుగా నేను చూస్తున్నానుగా.
ఏ అశోక్, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీకేంటి, నువ్వు చెప్పేశావు ఒంటరిగా ఉన్నానని. నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను, మనసు ఆగలేదు, అందుకే నిన్ను ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను.
ఎట్టా వచ్చావు?
పైపెక్కే వచ్చాను.
ఏ అలా అంటే రావచ్చా? ఏదైనా అయితే ఏమవుతుంది?
పైపుకేం కాలేదు కానీ నీకేం ప్రాబ్లం లేదుగా?
నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం, నువ్వు ఇక్కడి నుంచి కదులు, నేను చూసుకుంటా.
Okay okay, see you.
నువ్వు పోయికో.
Good night, bye.
ఏమైంది?
నీళ్ళు నీళ్ళు.
వలేస్తే దీనికే వలయ్యాలి. అయ్యో అయ్యో గుండె నొప్పిగా ఉంది. ఇవ్వు.
ఇదిగో తాగు,
అయ్యో
వేగం తాగు. అశోక్ ఎవరైనా చూడబోతారు, ముందు నువ్వు పోయికో.
ఏ నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది, ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే. వెళ్ళి చూడు చూడు.
అయ్యో అశోక్, నువ్వు వేగంగా ఇవి నుంచి వెళ్ళిపో.
ఏ వచ్చి కూర్చో. పెళ్ళికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు, నువ్వేమో తలుపులన్నీ మూసేశావు. ఇప్పుడు వెళ్తే ఏంటి, తర్వాత వెళ్తే ఏంటి? ఇంత దూరం కష్టపడి వచ్చేసి
వచ్చేసి
ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్లో చూసి
చూసి
ఇదేం కెట్టప్రా?
మామ ఈ గెటప్ తెలీదా? ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏనారు సెటప్. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా.
బిహేవ్ యువర్సెల్ఫ్. పక్కరా పక్కరా.
రెండు orange juice.
If you don't mind దీన్ని వన్ బై త్రీ చేసుకుందామా?
Stupid idiot, nonsense
Sorry sorry sorry, వీడి బదులు నేను సారీ చెప్తున్నాను, మీరు వెళ్ళండి.
rascal. వాడి మొహం చూడు ఎలా ఉందో.
రావే వెళ్దాం.
మామ లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉందిరా.
వలేస్తే దీనికే వలయ్యాలి.
రే ఏంట్రా వాగుతున్నావు? అప్పుడు గాయత్రి రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా
దానికి వలేసాను మావా, అది నేను నీకేసిన బిట్టురా.
బిట్టా? బిట్టేయడానికి నేను ఏమన్నా లీలా మహల్నా? రేయ్ ఇలా చూడరా, రేయ్ నువ్వు మారావని నమ్మాకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా. ఏంట్రా ఇలా చేసావు?
తాను చాలా టఫ్గా ఉంది, నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవో చేసావు, అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేశా. నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది, వెళ్ళి ఫినిష్ చేసి వస్తాను.
ఇంకొకటి ఫినిష్ చేస్తావా? రే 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 మావా, వాడింకా మారలేదు మావా.
ఏంట్రా?
డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు. వాడికి పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు. ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా?
పోరా, వేరే పనేం లేదు. ఆ విగ్గు చూడు.
నువ్వు పళ్ళకొట్లో ఉండుండి బాగా పండిపోయావు. ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా.
ఏంటి బాబు నువ్వా?
అయ్యో ఆంటీ మీరా? ఇది మహేష్లే కదా,
మహేషా? అటువంటి వాళ్ళు ఎవరూ లేరే.
ఇది ఎల్బీ నగరే కదా, సెకండ్ స్ట్రీటే కదా?
అవును. కాదు కాదు, ఫస్ట్ సీటు.
ఓ ఫస్ట్ స్ట్రీటా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఆహా,
సరే, మిమ్మల్ని చూడటం సంతోషంగా ఉందా ఆంటీ?
నాకు సంతోషం బాబు.
అయితే నేను వస్తానంటే.
ఏమైంది బాబు?
నీళ్ళు
లోపలికి రా. కూర్చో బాబు.
ఓకే.
చూసి ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay.
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా.
హలో.
హలో.
హే గాయు.
అశోక్, నువ్వు ఎక్కడున్నావు? రెండు రోజులుగా ఫోనే రాలా, చాలా బిజీయా?
అబ్బా, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను.
అశోక్, నేను నిన్ను చూడాలి.
హలో Hello hello hello
ఎక్కడ చూడాలి? Hello hello hello.
ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.
ఏమైంది బాబు?
తుపాకీ తుపాకీ.
ఓ తుపాకీ పెద్దగా ఉందని భయపడ్డావా? ఆ తుపాకీ వట్టి ఫోజుకే, ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకని కూడా కాల్చిందే లేదు.
ఓ అంతేనా?
అవును.
అరే ఏం ఏంటిది డస్టా?
డస్ట్ కాదు, మచ్చ.
మచ్చా?
అయ్యో, ఎవరో వచ్చారు, ఏం చేయాలి?
అయ్యో అయ్యో, అంటే అంటే తల ఉండండి, ఎక్కడ తక్కువాలి?
మమ్మీ! అయ్యో, ఎక్కడైనా దాకో, నా కూతురు వచ్చింది, నేనేం చేయాలో తెలియట్లేదే.
మమ్మీనా? కూతురా?
అయ్యో త్వరగా దాకో.
చూసేద్దాం. అయ్యో రమ్య, ఇది పాత టికెట్ కదా. హాయ్ రమ్య,
ఏ అశోక్, నువ్వేంటి ఇక్కడ?
నేను నిన్ను చూడ్డానికే వచ్చాను. ఎంతసేపు వెయిట్ చేయాలి?
మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా.
ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను.
కూర్చో అశోక్. మమ్మీ మమ్మీ, ఏమిటి అశోక్, మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా.
వస్తున్నానమ్మా.
లేదు, అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా, సిమ్లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను. మిస్ అయింది, అందుకే స్ట్రైట్గా ఒకసారి వచ్చి చూసి వెళ్దామని.
మమ్మీ, ఇతను ఇంటికి వచ్చారు కదా, టిఫిన్ లాంటిది ఏదైనా పెట్టావా లేదా?
పెట్టారు పెట్టారు, ఫుల్ మీల్సే పెట్టారు.
అయితే ఓకే,
సరే నేను బయలుదేరుతాను. Will catch up some time later. Okay
bye Ashok.
bye.
Hey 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 hey.
Shiva, ఇదిగో మీ నాన్న భోజనానికి రారట, ఈ క్యారెట్ తీసుకెళ్ళి ఇచ్చేసిరారా.
ఏ బాబు, ఏంటి ఎండు చేపలు వేపడా? నేను చేపల మార్కెట్లో పనిచేస్తే ఆయనకి నచ్చదు, నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు, తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటాడు.
ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఏయ్ మాధవయ్య, ఆ కొత్త మూటలు కొంచెం ఆ పక్కనేవయ్యా. రండి రండి రండి, టమాటాలు కిలో పద్దెనిమిది, కిలో పద్దెనిమిది టమాటాలు. ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారియర్ తీసుకొచ్చాడు?
నీకు షుగర్ కదా, తల తిరిగి పడిపోతావేమో, వెళ్ళి భోంచే.
ఉండరా, లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా.
ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం, ముందెళ్ళి భోంచే.
శివ, లోపల పోరా, లోపల పోరా.
వదలవయ్యా. అన్యాయంగా ఒకరిని నరికేస్తున్నారయ్యా, వాడు చచ్చిపోతాడయ్యా.
మాట్లాడుకున్నా ఉంటావా? వాళ్ళు ఎట్టాగో చంపేస్తారా? నువ్వు ఏదైనా అడిగావు అనుకో, వాళ్ళు మనం వెంట పడతారు, అప్పుడు మనం ఈ వ్యాపారం చేసుకోలేవురా. నువ్వు గమ్మునుండ్రా.
అందుకని చూస్తూ కూర్చోమంటావా?
ఈ సంపాదనతో మిమ్మల్ని పెంచుకున్నాను రా, నా మాట వినరా.
వదలవయ్యా, పోలీసులకైనా చెప్పొస్తానయ్యా.
వాళ్ళు పోలీసులకు చెప్పొచ్చే నరుకుతున్నారా? రే నీ కాళ్ళు పట్టుకుంటా కొంచెం సేపు
ఇలా భయంతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా. కాళ్ళ మీద పడతాడు, కొడుకు కాళ్ళ మీద. తప్పు వాళ్ళు చేస్తే నాకు పాపాన్ని పోగేస్తున్నావా? పోయా.
సరే సరే చేద్దాం.
గుణ, హలో
రే మామా,
చెప్పమావా.
చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా.
చాంబర్
బ్లాక్ స్కార్పియో రా.
బ్లాక్ స్కార్పియో
నీ రైట్కి చూడు.
చూస్తాను చూస్తాను. నువ్వు ఇక్కడే ఉంటా, ఎప్పుడు వస్తాను.
ఏంటిదేనా స్వామివారి కేసు ఎప్పుడు పూర్తవుతుంది?
చిన్న స్వాముల వారు దొరకాలి కదా.
రామావా.
ఏ ఏంటి మావా ఇంత దూరం, ఏంటి మ్యాటర్? ఏ టర్కీ బాగున్నావా?
బాగున్నా.
మార్కెట్లో ఒక మర్డర్ చేసాంరా, అందుకే బెయిల్ అడుగుదామని వచ్చాం.
ఏ ఒక ఫోన్ చేస్తుండొచ్చుగా, దీనికి ఇంత దూరం రావాలా ఏంటి? సరే సరే, నేను బెయిల్ మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను. నువ్వేంట్రా మర్డర్ చేసిన వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నావు? సరే సరే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
రే బండి తీరా.
ఇటువంటి ఇల్లు ఇప్పుడు సిటీలో ఎక్కడున్నా చెప్పండి.
తరతరాలుగా ఉంటున్న ఇల్లు, అందుకే కొత్త హంగులేమీ చేయలేదు.
ఏం చేయక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంది.
హలో, బాగున్నారా? నమస్కారం నాన్న. భాను రెడీ అవుతుంది, వెంటనే వచ్చేస్తుంది, మీరు మాట్లాడుతూ ఉండండి. మీరేం తీసుకుంటారు?
ఏం అక్కర్లేదు బాబు.
కాఫీ, టీ, గ్రీన్ టీ? నమస్కారం నమస్కారం.
అబ్బాయి చాలా చురుకు.
ఏం కావాలి మీకు? పర్లేదు చెప్పండి.
అమ్మాయి అన్నాక మంచి వినయంగా ఉన్నాడు.
మీ సంబంధం చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. మీట్ చేసి అన్ని విషయాలు చెప్పాడు.
ఏ నేను మీకు చాక్లెట్ తీసుకొస్తాను.
I'll be back.
దానికే
ఆ అమ్మాయిని తీసుకురండి.
ఇదిగోండి ఇదిగోండి, ఇవి మీకు. Hey, I'm advocate Ashok.
Hi, Preetha.
Hi. Hey, phone feather touch fresh.
చూస్తే ఎలా అనిపిస్తుంది?
చూస్తే కొత్తదిగానే ఉంది. సిగ్నల్ అది ఈజీగా దొరుకుతోందా?
దొరుకుతుంది.
పెళ్లి కొడుకు అమ్మా.
అలాగా?